Rajannasiricilla జిల్లా ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్న vemulawada రోడ్ల విస్తరణ పనులు ప్రారంభమయ్యాయి. బ్రిడ్జ్ నుంచి దేవాలయం వరకు 750 మీటర్ల వరకు రోడ్ల విస్తరణ చేపట్టనున్నారు. 47 కోట్లతో 80 ఫీట్ల వరకు విస్తరణ పనులు చేపడతారు. 250 మంది బాధితులలో ఇప్పటికే 70 మంది నష్టపరిహారానికి సంబంధించిన చెక్కులను తీసుకున్నారు. దుకాణాలను, ఇల్లు ఖాళీ చేయాలని 15 రోజుల క్రితమే నోటీసులు జారీ చేశారు. ఆదివారం ప్రభుత్వ భవనాలు, దేవాలయానికి సంబంధించిన దుకాణాలను తొలగించిన అధికారులు సోమవారం పలు దుకాణాలను కూల్చివేస్తున్నారు. బ్రిడ్జ్ నుంచి విస్తరణ పనులు జరుగుతున్నాయి. పోలీసులు, రెవెన్యూ, R&B, వివిధ శాఖల అధికారుల పర్యవేక్షణలో విస్తరణ పనులు కొనసాగుతున్నాయి. స్టే ఉన్న ఇళ్లను మినహా అన్నింటినీ తొలగిస్తున్నట్లు అధికారులు చెప్పారు. ఎలాంటి అగ్ని ప్రమాదాలు సంభవించకుండా ఫైర్ ఇంజన్లను ఏర్పాటు చేశారు. సెస్ అధికారులు విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దాదాపు 300 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కాగా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా వేములవాడలో జరుగుతున్న రోడ్ల విస్తరణ పనులను పరిశీలించారు. పనులు వేగవంతం చేయాలని, ప్రమాదాలు జరగకుండా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనులు పూర్తి చేయాలని ఆదేశించారు.
గోడ లోపల గోడ కూడానా? గోడ కూడానా సార్?
ఆగరాదా నువ్వు.